Hi friends, welcome back to our channel. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం కింద నోటిఫికేషన్లోకి వెళ్ళి ఆల్ అని టిక్ చేయండి. తప్పకుండా నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నానని చెప్పి మా అక్క నా కోసం వాళ్ళ ఊర్లో దొరికి నిమ్మకాయలు, దేవుడికి పూజ చేసాం కానీ తమలపాకులు, కూర చేసుకోమని చెప్పి ములక్కాయలు, తలలో పూలు పెట్టుకోమని చెప్పి కనకాంబరాలు, తిరగమాతలో తాలింపులో వేసుకొని కరివేపాకు, ఇవన్నీ ఇచ్చిందండి. నన్ను ఇవన్నీ పెట్టుకెళ్ళమంటుంది నా బ్యాగులతో పాటు. నేను తీసుకొచ్చేదే ఒక చిన్న బ్యాగ్ మనం హైదరాబాద్ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పుడేమో ఈయన్ని ఎత్తుకొని పోవాలి. ఏందంటారు ఇవన్నీ మనకి పల్లెటూరు వస్తే ఇదే అంటే ఒక బెనిఫిట్. చింతకాయ పచ్చడి, పండుగారం పచ్చడి, టమాటో పచ్చడి, కారం, బియ్యపిండి, ఇట్లా గ్రైండ్ చేసిన పసుపు, ఇలా అన్ని రకాలు తీసుకువెళ్ళొచ్చండి పల్లెటూరుకి వస్తే. మనకి మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే నాకు ఇలా దొరుకుతాయి అన్నమాట. ఆ పిల్ల దగ్గరికి ఎప్పుడు వచ్చినా నేను ఇలా పికెల్స్ తీసుకెళ్తా ఉంటాను. పికెల్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చేస్తా, కానీ ఈసారి ఏంటో మా అక్క నా కోసము ఇవి కూడా తీసుకొచ్చినవండి. నిమ్మకాయలని, తమలపాకు అని, పూలని, కొత్తిమీర, కరివేపాకు, అలా రకరకాల ఐటమ్స్ అయితే ఇచ్చిందండి. ఏమో మా అమ్మమ్మ వాళ్ళ ఊరి నుంచి వెళ్తున్నా కదా, చిన్న మెమరీగా ఒక మినీ లాక్ చేసి పెడదామని చెప్పి మీ అందరి కోసం ఇట్లా ఒక వీడియో తీశాను. ఫేవరెట్ పికిల్ ఏంటో తెలుసా? పండుగరం పికిల్. అందుకని చెప్పి మా అక్కని పండుగరం పికిల్ ఎక్కువ పెట్టమని చెప్పాను. టొమాటో చాలా తక్కువ అనమాట, అందుకని కొంచెమే తీసుకున్నాను. చింతకాయ కూడా మాకు బాగానే ఎక్కువ తింటాం అనమాట, అందుకని చింతకాయ పిక్కలు కూడా కొంచెం ఎక్కువ తీసుకెళ్తున్నాను. కారం అంటారా, మనం అన్ని కూరల్లో వేసి యూజ్ చేసుకోవాలి కాబట్టి కారం కూడా తీసుకెళ్తున్నా. బియ్య పిండి నేను ఆల్రెడీ అక్కడనే గిన్నెకి వేయిస్తాను, కానీ అక్క వాళ్ళ ఇంటి నుంచి వెళ్తున్నా అని అక్క నాకు కొంచెం బియ్య పిండి కూడా ఇస్తుంది. ఇదిగోండి, ఇది పసుపు అనమాట. ఏ నాకు పసుపు తీసుకెళ్లాలని ఏం లేదు, కానీ పుట్టింటి నుంచి తీసుకెళ్ళచ్చో లేదో తెలియదు. కానీ ఇది నాకు పుట్టిల్లు కాదనుకోండి, మా అక్క వాళ్ళ ఇల్లు. ఏదో వచ్చా అని అక్క కొంచెం పసుపు ఇచ్చింది, వద్దని చెప్తున్నాను కానీ తీసుకెళ్ళు అంటుంది. చూద్దాం, వెళ్ళే వెళ్ళేటప్పుడు నాకు తీసుకెళ్ళాలంటే తీసుకెళ్తా పసుపు. బ్యాగ్ ఉన్న మన లగేజ్ని బట్టి. నాకైతే నేను తెచ్చుకుంది ఒకటే ఒక బట్టల బ్యాగు, దాంతోపాటు మా అబ్బాయి ఈ సామాన్లు ఇన్ని ఎక్కడ తీసుకెళ్తాను, కుదిరితే తీసుకెళ్ళడం, లేకపోతే ఒక పసుపు ఒక్కటి పెట్టి మిగిలేది తీసుకెళ్తాను అనమాట నేను. ఇవి నిమ్మకాయలండి. చూడండి, మా బాబాయి బాల్స్ అనుకొని ఆడుతున్నాడు. అవి తీసుకొని ఆడు క్యాచ్ పట్టు అంటుండు వాళ్ళ అన్నని, వాళ్ళ అక్కతో క్యాచ్ ఆడు, వాళ్ళ పెద్దమ్మని ఆడు అయ్యి అని చెప్తున్నాడు. అవి బాల్స్ అని తెలియ వాడికి నిమ్మకాయలని తెలియక బాల్స్ అనుకుంటున్నాడు. మరి ఇన్ని బాల్స్ ఇస్తారా అండి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఇస్తే? వీళ్ళు మరీ అండి పిల్లలు కూడా. ఇదే అండి ఈ రోజు నా మినీ వ్లాగ్.
Thank you for watching.